అండి, ఇప్పుడు మనం భోడసకుర్రు బ్రిడ్జి మీద అయితే ఉన్నాం. బ్రిడ్జి అయితే చూడండి, ఇది భోడసకుర్రు బ్రిడ్జి అండి. ఇక్కడ నుంచి లొకేషన్ అయితే సూపర్ ఉంటది, చాలా ఎక్సలెంట్ గా ఉంటది. గోదావరి అయితే లాగేసిందండి, ఇదంతా కూడా మునిగిపోయింది మొన్న, లాగేసింది గోదావరి అయితే చూడొచ్చు. ఇదే భోడసకుర్రు బ్రిడ్జి. అవతలేమో రైల్వే మట, రైల్వే బ్రిడ్జి అవుతుంది. భోడసకుర్రు బ్రిడ్జి దగ్గర అయితే డైలీ మార్కెట్ అయితే జరుగుతుందండి. ఈ భోడసకుర్రు బ్రిడ్జి దగ్గర డైలీ మార్కెట్ అయితే జరుగుతుంది. మార్కెట్ అయితే చూపిస్తాను. ఇది ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లాలో డైలీ మార్కెట్ అన్నమాట భోడసకుర్రు బ్రిడ్జి. హైవే పక్కన జరుగుతుంది మార్కెట్ అయితే చూడొచ్చు మీరు. ఏంటమ్మయ్యి చప్పుడు చేపలే అంటే కట్టుబరిగిలా ఏంటి ఇవన్నీ?
ఇవన్నీ కట్టుబడులండి. ఇవి అయితే అయిపోయాయి.
కట్టుబరి ఇవన్నీ కట్టుబరిగిలు, ఇవి మాత్రం కొయ్యంగలే.
నూట యాభై
ఈ కొయ్యంగలు ఎంతమ్మయ్యి?
జత ఐదు వందలు,
జత ఐదు వందలు కొయ్యంగలు. ఈ రెండు రెండు ఎనిమిది వందలు.
ఆ రెండు ఎనిమిది వందలు, అవి నాలుగు వందలు, అవి మూడు యాభై,
ఈ కట్టుబరిగిలు నాలుగు వందలు. ఇయ్యమ్మా మూడు యాభై. ఇయ్యమ్మా ఈ చిన్న నూట యాభై నూట యాభై.
అవి ఎంతేనండి, అవి నూట యాభై, నూట యాభై, రెండు యాభై పడతాయి.
ఈ భోడసకుర్రు బ్రిడ్జి మార్కెట్లో అయితే డైలీ మార్కెట్ అండి ఇది. ఇది ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని భోడసకుర్రు అమలాపురానికి ఒక ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్ అండి, అంతే. గోదావరి పక్కన కాబట్టి అన్ని చేపలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి ఇక్కడ. బాగుంటాయి చేపలన్నీ కూడా. గోదావరిలో పడ్డ చేపలన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. పక్కనే అన్నమాట, పక్కనే.
ఏంటి గోదావరియా చెరువియా?
గోదావరి అండి, సముద్రాన్ని అండి.
గోదావరి మొత్తం ఇవన్నీ గోదావరి. ఇది కూడా సముద్రం ఉంది కదా. సొర సొర ఎంత మీది?
అదండి పదిహేను వందలు, పదిహేను వందలు
పదిహేను వందలు. పదిహేను వందలు. ఇయ్యమ్మా
అవి అండి జత ఐదు వందలు,
జత ఐదు వందలు. ఇయ్యమ్మా ఏంటి పులసలు?
ఎనిమిది వందలు పులసలు
పులసలు ఎంత ఇప్పుడు?
ఎనిమిది వందలు,
ఎనిమిది వందలు మూడునా? అంటే ఇప్పుడు ఏంటి గోదావరియా లేకపోతే ఒరిస్సా పులసలా? ఒరిస్సాల పులసలు. రేట్ ఎక్కువ. ఈ జత ఎంతమ్మా?
ఐదు జత ఐదు వందలు అవి ఎనిమిది వందలు అండి.
జత ఐదు వందలు. ఇవి ఈ సొరలమ్మా జత మూడు వందలు.
ఇది జత మూడు వందల యాభై అండి.
ఇది రెండు వందలు.
ఇది రెండు వందలు
చేపలు అయితే బాగున్నాయండి ఇక్కడ. సముద్రం చేపలు, గోదావరి చేపలు ఉన్నాయి, చాలా బాగున్నాయి చేపలన్నీ కూడా. సొందువలు అయితే చాలా బాగున్నాయండి. సొందువలు కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు గోదావరి అవన్నీ కూడా సముద్రం బాగున్నాయి.
సీను ఇందాక పెద్ద చేప చూసాను సీను, చాలా పెద్ద చేప. ఆ పండుగప్ప ఎంతకెళ్ళింది అది? ఇది ఎంత సీను ఇది సొర?
కొనవు కాదా ఎందుకు? ఎవరు వస్తారా?
సీన్ చెప్పు, ఈ స్వర ఎంత?
రెండు వేలు ఇవ్వండి
రెండు వేలు స్వర అది.
తీసుకో.
చాలా పెద్ద చేప.
అదిగో తీసుకో.
ఎన్ని కేలు ఉంటుంది? ఎన్ని కేలు ఉంటుంది సీను?
మూడు వేలు
మూడు కేలు ఉంటుంది. రెండు వేలు. రెండు వేలు ఫైనల్. అది ఫైనల్ ఎంత?
పదిహేను వందలు తెస్తారు.
పదిహేను వందలు అయితే వేస్తా. ఈ చిన్న ఎంత?
ఈ చిన్నయ్య మూడు ఐదు వందలు.
మూడు ఐదు వందలు జత. ఓకే. ఇవి రూప్ సందువా
వంద వంద
వంద. ఈ సందువాలు ఎలాగంత చెప్పు. ఈ సందువాలు ఇయ్యే రెండే చెప్పు.
ఏ ఎన్ని కావాలి? ఈ జతనా మూడు వందలు.
జత మూడు వందలు. ఈ మూడు వందలు.
ఇవన్నీ ఎట్టేస్తున్నావు ఏంటి? అవి ఎట్టేస్తాను సరిపోతుంది.
ఇవన్నీ మూడే. ఈ ఈ సీను ఈ సొంతవాళ్ళు చెప్పు సీను.
ఫోటో అయితే ఎప్పటి నుంచి ఎట్టేస్తున్నాడు అలాగా. ఏ అవి పన్నెండు వందలు అసలు.
పెద్దవి కదా ఇయ్యి. ఎంత ఇయ్యి? రెండు పన్నెండు వందలా? మెత్తల్లా మెత్తల్లో మెత్తల్లో ఎంత సీను?
పేరు వెళ్తాం ఇలాగ రెండు వందలు.
అలా రెండు వందల. ఇయ్యి ఏంటి చేపలు ఇయ్యి?
తుల్లి
తుళ్ళు ఎంత ఇయ్యి?
ఎన్ని కావాలి?
వా చెప్పు, ఒకటి ఒకటి చెప్పు.
నాలుగు వందలు. నాలుగు వందలు.
నాలుగు వందలు. నాలుగు వందలు.
నువ్వు సప్పరండి వేసిపోతాను అందరికి.
ఈ పులసలు
మళ్ళీ పోతే ఏంట్రమ్మా?
ఇవి ఎంత ఇప్పుడు ఈ పులసలు
అవి పులసలు రేటు ఎక్కువగానే ఉంటాయి.
ఎంత?
వచ్చే చేపలు కాదు, గోదావరి చేపలు.
గోదావరి చేపలు ఎంత ఏంటి అయ్యి చెప్పు.
మూడు వేలు ఇవ్వండి అలా.
అలా మూడు వేలు. ఈ మెత్తలు అయితే నూట యాభై రూపాయలు.
ఈ నూట యాభై.
పులసలు ఇప్పుడు
ఆయన పని ఏముంది ఇక్కడ? చేపలు అమ్ముకోనక్కర్లేదు.
చేపలు అయితే బాగున్నాయండి. ఇప్పుడైతే ఇంక ఈవిడ దగ్గరికి వెళ్దాం. ఈవిడైతే అస్సలు చెప్పదండి. ఇప్పుడు అసలు చాలా చిరాకు పడిపోతుందన్నమాట. చాలా కోపం వచ్చేస్తుంది ఈవిడికి. ఈవిడ బతిమాలి చెప్పిందాం. కొనే వాళ్ళకైతే చెప్తుంది కానీ వీడియోకి అయితే అస్సలు చెప్పదన్నమాట.
ఈ సొంత ఎంత అమ్మయ్య?
ఏంటో ఎందుకండి మాకు ఐదు వందలు చెప్తున్నాను, నాలుగు వందలకి మూడు వందలకి
సొంత ఎంత జత? నాలుగు వందలు మూడు వందలకి ఎంత జత వచ్చి. ఇవి
అంటే నాలుగు వందలు మూడు వందలు పెద్ద ఏమో నాలుగు వందలు, ఈ ఒకటి మూడేసి వందలు,
ఇవి అయ్యి ఒకటి మూడేసి వందలు. అయ్యి సొర మూడు వందలు.
సొర మూడు వందలు.
ఈ పెద్ద సొర
ఈ పెద్ద సొర అయితే వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు. అయ్యి ఏంటమ్మా చేపలు? ఇవి జత మూడు వందలు.
అది చేత మూడు వందలు, వంజరాలు
వంజిరాలు. అవి చెరువి అయ్యి ఎంత అయ్యి సెలవతులు?
ఐదు ఐదు నూట యాభై నూట యాభై నూట
నూట యాభై నూట యాభై. బోడసకుర్రు సంతలో అయితే గోదా గోదావరి చేపలు, సముద్రం చేపలు అయితే చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. చూడొచ్చు మీరు. చాలా ఫ్రెష్ గా ఉన్న చేపలు ఇక్కడికైతే రావచ్చు మేడం. బ్రిడ్జి పక్కనే జరుగుతుంది మార్కెట్ ఇది, భోడసకుర్రు బ్రిడ్జి. ఇది చెప్పమ్మా.
చంద్రనండి
సొంత ఎంతమ్మా?
వెయ్యి రూపాయలు
ఒకటినా రెండా?
ఒక్కొక్కటి
ఒకటి వెయ్యి రూపాయలా? ఎంత ఉంటది బరువు ఇది?
కేజీ ఉంది.
కేజీ ఉంటది. ఇయ్యమ్మా
అవి అర కేజీలు ఉంటాయండి.
ఎంత ఎంత జత ఎంత?
జత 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 ఎనిమిది వందలు.
జత ఎనిమిది వందలు. అయ్యమ్మా ఆరు వందలు.
అవి ఆరు వందలు.
ఇది ఇదమ్మా పండుగప్ప ఎంత?
రెండు వేలకి వేస్తామండి. మూడు వేలు.
పండుగప్ప అయితే రెండు వేలకి వేస్తావా? మూడు కేజీలు ఉంటుందా?
మూడు కేజీలు దాటు మూడు కేజీలు దాటుతుందండి.
మూడు కేజీలు దాడుతుంది. మొత్తం ప్రపంచం చూస్తుంది.
ఆవిడైతే నన్ను తిట్టేసిందండి. తిట్టేస్తే మళ్ళీ కొంచెం వివరించి చెప్పించాను. ఎందుకంటే మళ్ళీ ఒకరు చెప్పలేదనుకో ఇంక మళ్ళీ చెప్పరమాట. అందుకని కొంచెం వివరం అయితే చెప్పి అప్పుడైతే చెప్పించానమాట.
చేపలేంటి?
ఎర్రమాతలు గోదావరి.
ఎర్రమాతల గోదావరి కదా మొత్తం అన్ని గోదావరి. చెప్పు ఒకసారి. ఇది ఎంతనయ్యా చేప?
అదండి ఐదు వందలు ఎర్రమాత.
ఏంటి చేపనయ్యా? ఎర్రమాత ఐదు వందలా? ఇది ఇది ఎంత చేప?
అవన్నీ ఎర్రమాతలండి. అది ఎర్రమాతేనండి.
ఎంత రేట్ అంటున్నాను?
రేటు వెయ్యి రూపాయలండి.
వెయ్యి రూపాయలు. ఇయ్య ఇయ్యన్నయ్య ఎంతనయ్యా?
కొయ్యంగలో కొయ్యంగ ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు. ఒకటి ఎనిమిది వందలే. అయ్యి
ఇంకా అంతేముందండి, నాలుగు వందలు ఉంటాయి జతని.
జత వచ్చి నాలుగు వందలు. ఇయ్యేంటి చేపలు? ఇయ్యి గొరకలు.
గొరకలు ఇక యాభై రూపాయలు.
ఎంత అయ్యి అన్నయ్య? యాభై రూపాయలు. అది ఈ అన్నయ్య ఏంటన్నయ్య చేపలు? ఇవి జల్లల.
జలలో రాసి వంద రూపాయలు.
ఎంతనయ్య? రాసి వంద రూపాయలు మొత్తం. చూడండి, భోడసకుర్రు సంతలో అయితే గోదావరి చేపలు అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. రేట్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి అంటున్నారు. మరి రేట్లు ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి. అన్నయ్య ఈ చేపల రేట్లు చెప్పండి ఒకసారి. ఈ రేలు ఎంతనయ్యా?
రెండు యాభై.
రెండు యాభై. ఈ అన్నయ్య పండుగప్ప ఎంత ఎంత ఇది?
పన్నెండు వందలండి.
పన్నెండు వందలు పండుగప్ప. ఇది కొయ్యంగా.
ఆరు వందలు.
ఈ సొందువలు జత ఎనిమిది వందలు.
ఎనిమిది వందలండి జత.
ఈ ఏంటన్నయ్య ఇయ్యి?
మాగలు అవి అలాగే ఎనిమిది వందలు.
ఎంత? ఎనిమిది వందలు. ఈ ఏంటి చేపలు ఎంత?
గుడ్డాకి జత రెండు వందలు.
జత రెండు వందలు. ఈ అన్నయ్య
అవి వంజిరాలు అంటారు, వరగర్లు అంటారు.
వడగర్ల ఎంత అన్నయ్య అది?
అవి రెండు వందల యాభై అండి.
రెండు వందల యాభై. సొరలో
ఎర్ర ఇదైతే ఎనిమిది వందలు, అదైతే మూడు వందలు.
ఇదైతే ఎనిమిది వందలు, అదైతే మూడు వందలు. అందువల్ల చెప్పు కరెక్ట్ రేటు అనయ్య. సందువల్ల చెప్పు కరెక్ట్గా ఇచ్చే రేటు.
ఏడు వందలు బట్
ఈ జత ఏడు వందలకు వస్తుందా?
బట్టలు.
సందువలు సొరలు అయితే చాలా బాగున్నాయండి. అలాగే గుమ్మడి చుక్కలు, పొండిగప్పలు చేపలన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ఇక్కడ.
ఉపకారమే తమ్ముడు ఇది వీడియో.
కేజీ కేజీ అక్కడ ఏడు వందలు కడుతుంది, ఇక్కడ నాలుగు వందలు కడుతున్నారు.
అదే చెప్పాలండి.
కోసేదైతే సందువ అండి. ఇది సందువ అయితే కోతున్నాడు. అర కేజీ పరుగు ఉంటుంది ఇది. రేట్ ఎంత అనేది అడుగుదాం.
ఎంత కేసు తమ్ముడు ఇప్పుడు చేప? ఇప్పుడు
అదన్నా అర కేజీ వస్తుంది నాలుగు వందలు, నాలుగు యాభై.
అర కేజీ వస్తుంది, నాలుగు వందలకి వేసారు, నాలుగు యాభై కేసు.
నేనైతే చేప తీసుకుందాం అనుకుంటున్నానండి. సొందువ అన్న, పండుగప్ప అన్న, లేకపోతే గుమ్మడి చుక్క అన్న తీసుకుందాం అనుకుంటున్నాను. మీకు ఈ గుమ్మడి చుక్క అయితే ఉంది, బాగుంది గుమ్మడి చుక్క, ఫ్రెష్గా చేప. అదైతే అడుగుతాను ఇప్పుడు రేటు.
తమ్ముడు ఎలాగ చేపలు? గోదావరి సముద్రమయ్యా?
సముద్రం.
అన్ని సముద్రమేనా? అవును. అని తమ్ముడు సొంత ఎంత?
ఇదైతే అమ్మిదైతే నాలుగు వందల యాభై ఐదు వందలు.
నాలుగు వందల యాభై ఐదు వందలు. ఇది తమ్ముడు ఐదు వందలు.
ఇది ఐదు యాభై ఐదు వందలు.
ఇది తమ్ముడు ఐదు వందలు.
అది ఇది ఒకటే.
ఈ సొందువ పెద్దది ఎంత?
ఇక ఇదైతే రెండు వేలు, పదిహేను వందలకి అమ్ముతాం.
రెండు వేలు. ఎంత ఉంటుంది వెయిట్? వెయిట్ ఎంత ఉంటుంది?
రెండు కేజీ వస్తుంది.
రెండు కేజీలు వస్తుందా? ఇది తమ్ముడు మూడు యాభై.
మూడు యాభై.
ఇది ఏడు వందలు.
అదైతే ఏడు వందలు అండి.
ఇది ఈ సొందువలు తమ్ముడు ఈ సొరలో
అదైతే ఒకటి ఏడు వందలు. జట్ట ఐదు వందలు.
జత ఐదు వందలు. ఈ గుమ్మడి చుక్క
గుమ్మడి సుక్కని రెండు రెండు వేల ఐదు వందలు అండి. ఏసీ రేటు పద్దెనిమిది వందలు.
రెండు రెండు వేల. ఏసీ రేటు పద్దెనిమిది వందలా?
నాలుగు వందలు.
బాబాయ్ ఏంటి చేపలు ఇయ్యి? పండుగప్ప. పండుగప్ప ఎంత బాబాయ్ పండుగప్ప పిల్లలు ఇయ్యి? బాబాయ్ ఎంత ఇయ్యి పండుగ పిల్లలు? వంద రూపాయలు. ఇయ్యి అయ్యి వందలు.
అయ్యో వంద రూపాయలు, అయ్యో యాభై రూపాయలు.
ఇయ్యి యాభై రూపాయలు. అయ్యా తమ్ముడు ఎంతరా?
ఈ వందండి అయ్యా.
ఈ వంద యాభై రూపాయలా? జల తమ్ముడు ఎంత చేపలు ఇయ్యి? కట్టుబరులు వంద రూపాయలు. అయ్యి ఎంత తమ్ముడు?
అవి మొత్తం రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు. చాలా ఉన్నాయి తమ్ముడు.
పోగులాడితే
అమ్మా ఎలాగమ్మా చేర అయ్యి సొందువలు ఇప్పుడు నువ్వు పట్టుకున్నాయి?
ఏంటి ఈ జత ఐదు వందలు,
జత ఐదు వందలు అయ్యి. ఈ జత సొందువ వచ్చి ఐదు వందలు అయ్యి.
ఐదు వందలు ఇవి అంతేనండి.
ఐదు వందలు అయ్యమ్మా. ఇయ్య ఇయ్యమ్మా ఎంత?
కొయ్యంగండి ఇది ఐదు వందలు అండి ఒకటి.
ఒకటి ఐదు వందలు అయ్యి.
అయ్యి రొయ్యలకు కేజీ మూడు వందలు అనుకో.
రొయ్యలు
ఏళ్ళు రొయ్యలు, గోదావరి రొయ్యలు.
కే కేజీ మూడు వందలు. ఈ సొందువలు ఎంతమ్మా?
అయ్యా అవి అయితే ఇలాగా ఆరు వందలు అండి, పదిహేను వందలు అండి,
ఆరు వందలు. ఈ గుమ్మడి చుక్క ఎంత? ఎన్ని కేజీలు ఉంటుందమ్మా ఇది?
ఐదు కేజీలు అండి.
ఐదు కేజీలు ఉంటుంది. పదిహేను వందలకైతే ఇస్తావా? ఇవి ఏంటి హోటల్ ఎంత?
వాట పండుగ పోటండి. దాని తోక ఇదిగోండి, పెట్టుకోండి.
అర్థమైంది.
ఇరవై ఏడు కేజీలు చేపండి.
అది పెద్ద చూసాను ఇందాక, చాలా పెద్ద, నేను వద్దులుగా అయిపోయింది అంతే.
వాట ఐదు వందలు అండి. ఇది వెయ్యి రూపాయలు వాట అండి. రెండు ఆటలు పెంచిన వాటి
వాటర్ వచ్చి ఐదు వందలు. ఇది పండుగ హోటలా?
పదిహేను వందలు వేసుకోండి. వాట మూడు వందలకి వేస్తాను. మీకు వాట కాలితే వేస్తాను చెప్పండి. ఇరవై ఏడు కేజీలు చేపండి. తోక ఇదిగోండి. వేళ గుమ్మడి చుక్క వాట వంద రావాలండి.
పదమూడు వందలు. పదమూడు వందలకి వేసేవారండి ఇప్పుడు ఇది పదమూడు వందలు. పట్టుకుందాం అనుకున్నాను. ఈ గుమ్మడి చెక్క అండి, ఇది నాలుగు కేజీల చేప, పదమూడు వందలకి అయితే వేసారు.
ఈ గుమ్మడి చుక్క అయితే నాలుగు కేజీలు ఉంటుంది అంటుందండి. నాలుగు కేజీలు ఉంటుంది. మనకైతే పదమూడు వందలు పదిహేను వందలు చెప్పింది, పదమూడు వందలకి అయితే వేసింది అనమాట. రెండు ఆటోలు అయితే వేయించుకున్నాం. రెండు ఆటోలు వేయించుకుంటే ఇంకొక ఆయన వచ్చి నాకు కూడా కావాలన్నాడు. అప్పుడు ఏంటంటే ఇంకొక ఆయన అయితే మూడు ఆటోల కింద వేద్దామంటే ఆయన అన్నాడు నాకు ఇంకా మాకు ఇంటికాడ ఇద్దరికి కావాలండి అంటే ఆ అతనికి ఒక ఆటో ఇచ్చేసి రెండు ఆటోలు అతను ఆట నేను ఆట అయితే నేను ఆట అయితే వేయించుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు అంటే ఫస్ట్ ఈ రెండు ఆటోలు వేసి ఆ రెండు ఆటోల్లో ఇద్దరం కలిపి సెరిసాకం అయితే తీసుకుంటున్నాం. అంటే మూడు వందల పాతిక రూపాయలు అయితే వాటా వచ్చి పడుతుందండి. ముక్కలు అయితే బాగానే వస్తాయండి. బాగుంది పండు గుమ్మడి చుక్క అయితే బాగుంది చేప. మీకైతే చూపిస్తాను చూడండి లాస్ట్ వరకుని. చేప అయితే బాగుందండి, చేప బాగానే ఉంది ఫ్రెష్గానే. మనకైతే పదమూడు వందలకి అయితే వేసింది అన్నమాట. పదిహేను వందలు అయితే తగ్గనంది మనకని ఇంకా పదమూడు వందలకి అయితే వేసారు. ఈ చూశారు కదా ఇక్కడ పెద్ద చేప, అదైతే వాటా వచ్చి వెయ్యి రూపాయలండి. అంటే రెండు కలిపి ఒక ఓట అన్నమాట. అది వెయ్యి రూపాయల ఓట పండుగప్ప అన్నమాట. చాలా పెద్ద పండుగప్ప. నేను వెళ్ళేటప్పుడు చూశాను, అది నేను వద్దులకి అయితే అయిపోయింది అన్నమాట చేప. అది అది పండుగప్ప చాలా పెద్దది, ఇరవై కేజీల పండుగప్ప. వాటా వచ్చి వెయ్యి రూపాయలు అన్నమాట. ముక్కలు అయితే భలే తెగినాయి అయ్యి. అంటే నేను ముందు తీసుకుందాం అనుకున్నా, ఇంకా గుమ్మడి చెక్క తీసుకుందాం కదా అని ఇంకా ఇది తీసుకున్నాను అనమాట. లేకపోతే ఆ వాటా అయితే తీసుకుందును. మనకైతే ఇంకా కొంచెం తగ్గించి ఇచ్చే పండుగప్ప ముక్కలు అయితే బాగుంటాయి. ఇది కూడా బాగుంటుంది, గుమ్మడి చుక్క కూడా బాగుంటుంది. గుమ్మడి చుక్క మీద అది బాగుంటుంది అన్నమాట. పండుగప్పే బాగుంటుంది.
అవునవును అవును.
హోటల్ అయితే చూడండి. గుమ్మడి చుక్క అయితే సముద్రపు సముద్రపు చేప అండి ఇది. గుమ్మడి చుక్క సముద్రపు చేప బాగుంటుంది. ఈ గోదావరి చేప సముద్ర చేప కంటే గోదావరి చేప అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే అదిరిపోద్ది. పండుగప్ప అయితే పండుగప్ప చాలా బాగుంటుంది అన్నమాట. పండుగ గుమ్మడి చుక్క ముక్కలు అయితే బాగానే పడుతున్నాయండి. వాటా వచ్చి రెండు ఆటాలు రెండు ఆటాలు ఆరు వందల ఆరు వందల యాభై రూపాయలు ఒక వాట వచ్చి. ఆ వాటాని ఇద్దరం చేసుకుంటున్నాం అన్నమాట. వాటా వచ్చి మూడు వందల పాతిక రూపాయలు అయితే అవుతుంది. ఇప్పటికే ముక్కలు అయితే బాగానే పడ్డాయి. అంటే వాటా వచ్చి ఇప్పుడు ఇది వచ్చి కేజీన్నర ముక్కలు అయితే ఉంటాయి అనుకుంటున్నాను నేను. ముక్కలు అంటే మరి రెండు చేసుకుంటాం కాబట్టి ఒక్కొక్కరు ముప్పై కేజీ అయితే వస్తుంది అన్నమాట. మూడు వందల యాభై రూపాయలకి ముప్పై మూడు వందల పాతిక రూపాయలకి ముప్పై కేజీ ముక్కలు అయితే వస్తాయన్నమాట. పర్లేదు, బాగుంటుంది. సముద్రం చేప కదా, బాగుంటుంది ఆ రేటుకి. చెరువు చేపలే అమ్మేస్తున్నారు కదా, సముద్రం చేప ఇంకా బాగుంటుంది కదా, ఆ టేస్ట్గా ఉంటుంది, దాని టేస్టే వేరు. బాగున్నాయి చూడండి ముక్కలు అయితే బాగానే పడ్డాయి. ఇంకా ఉంది, ఇంకా కోస్తున్నాడు. ఈ మార్కెట్ హైవే పక్కనే ఉండడంతో హైవే మీద వెళ్ళే వాళ్ళందరూ కూడా వచ్చి ఆగుతారండి ఇక్కడ. వచ్చి ఆగి కొనుక్కుని అయితే తీసుకెళ్తూ ఉంటారు చేపలు ఇక్కడ అన్నీని. సముద్రం చేప, గోదావరి చేపలు అయితే దొరుకుతాయి అన్నమాట ఇక్కడ బాగానే. ఇక్కడైతే తీసుకెళ్తారు. ఇంకో చేప రెడీగా ఉంది ఆవిడకి. సేల్స్ అయితే బాగానే ఉంటుంది ఇక్కడ, చేపలు అయితే వెళ్తాయన్నమాట.
అది ఎంత వేసారు?
అంటే ఎక్కువ కార్ల మీద వచ్చి ఆగి కొనుక్కుని వెళ్తారన్నమాట చాలామంది ఇక్కడ.
పద్దెనిమిది వందల ఆరు వందలు పద్దెనిమిది. ఎంత వచ్చిందమ్మా?
ఇది భోడసకుర్రు బ్రిడ్జి అంటే అమలాపురం టు
ఆరు ఐదు
అమలాపురం టు అప్పనపల్లి, తాటిపాక, రాజోలు అలాగైతే వెళ్ళిపోద్ది అన్నమాట ఈ route. Direct route Bodasakurru bridge వేసిన తర్వాత ఇలాగా డైరెక్ట్ అన్నమాట రూటు. అలాగా నరసాపురం అలా వెళ్ళిపోతాయన్నమాట. ముక్కలు అయితే చూడండి పంచుతుంది. ఒక ఓటని ఓ ఓ ఓట అయితే పక్కన పెట్టేసింది. ఆయన అయితే మూడు ఓటలు వేసుకుంటాడంట. అది ఓ ఓటను మేము మాకైతే రెండు ఓటల కింద అయితే పంచుతుందన్నమాట. ముక్కలు అయితే చూడండి బాగా పడ్డాయి. ముక్కలు అయితే చాలా బాగా పడ్డాయి అన్నమాట. ఆ రేటుకి అయితే వర్త్. అంటే ఓట వచ్చి ఐదు వందలైనా కూడా పర్లేదు అన్నమాట. ఈ గుమ్మడి చుక్క ఓట మనకు పడ్డ ముక్కలు ఓట వచ్చి ఐదు వందల రూపాయలైనా కానీ పర్వాలేదు. అంత అలాగైతే మనకి ముక్కలు అయితే పడ్డాయి అన్నమాట. అంటే ముప్పావు కేజీ ఉంటుంది ఓట వచ్చి ముప్పావు కేజీ ఉంటుంది అన్నమాట. ఓకే, గుమ్మడి చుక్క అయితే ఓట సూపరు. మనకైతే రేట్ అయితే తక్కువగానే ఇచ్చింది ఆమె మనకి. ఓటా కోసం ఇంకో మాట చెప్తాను మీకు.
చేపలు ఇయ్యి
మూడు వందలు ఇవ్వండి.
ఓటా కోసం చెప్తాను కదా, అది ఏంటంటే నాతో పాటు తీసుకున్నాడు కదా ఇంకో ఆయన, అదైతే ఆయనకంటే నాకు ముక్క ఎక్స్ట్రా అయితేనే పడ్డదండి. ఆయన అన్నాడు పర్లేదు, ఓ ముక్క అటు ఇటు అయినా పర్లేదు అన్నాడు ఆయన.
ఇది అది ఐదు వందలు.
ఐదు వందలండి.
ఈ పక్కది
అది రెండు యాభై వందలు.
రెండు యాభై. ఇయ్యి ఇయ్యి బతుకున్నాయా? ఎంత ఇయ్యి? ఆ మూడు ఎంత?
రెండు వందలు అవుతుంది. మూడు
మూడు రెండు వందలు. ఇయ్యి
ఒక వంద అవుతుంది.
అవి ఏంటి చేపలు ఇయ్యి?
పరమాత్మ.
ఎర్రమ్మ.
పండుగప్ప టేస్ట్తో సమానంగా ఉండేది ఇక్కడ కనపడుతున్నాయి కదా మాతల మాట. ఈ మాతల సముద్రం చేప అండి ఇది, గోదావరిలో దొరికితే మాతలు. ఈ మాతలు కూడా పండుగప్ప అంత టేస్ట్ ఉంటుంది. నేను ఈ ఐదు వందలు చెప్పిన చేపని రెండు వందల యాభైకి అడిగాను, ఏమన్నాడు.
అనయ్య ఇది ఫైనల్ చెప్పు.
ఇదన్నీ నాలుగు వందలు పడుతుంది.
నూట యాభై వేసాం ఇంకది ఫైనల్.
నాలుగు వందలు చెప్పాడు కదా, ఆ చేప అయితే మూడు వందలకి అయితే తీసుకున్నారు వేరే వాళ్ళు. నేనైతే ఆ మాతం కొడుకు ఇంకోటి ఉంది కదా దాని పక్కన చిన్నదే, అదైతే నూట యాభై రూపాయలకి అయితే తీసుకున్నానండి. అది రెండు వందల యాభై చెప్పాడు, నూట యాభై రూపాయలకి తీసుకున్నాను అనమాట. మాట మాత అయితే చాలా బాగుంటుంది. ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అందరూ కూడా చేసుకోండి.